నమస్తే, నా పేరు Prasanna. I'm the yoga trainer. ఈ రోజు మనం చేయబోయే ఆసనం పేరు కటి చక్రాసన. సో కటి చక్రాసన ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు కూడా చెప్తాను. సో చూడండి, సో కటి చక్రాసన వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే చాలా మందికి కాన్స్టిపేషన్ ఇష్యూ కానీ లేదంటే డయాబెటిక్ ఇష్యూ కానీ ఉన్న వాళ్ళకి ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. At the same time back stiffness ఉంటుంది. ఎవరైతే సీటెడ్ జాబ్లో ఉంటారో, లైక్ సెడెంటరీ లైఫ్ స్టైల్, కంటిన్యూస్గా కూర్చుని వర్క్ చేస్తుంటారో వాళ్ళకి బెస్ట్ ఆసనం. దీన్ని మనం టైం లేకపోతే ఇలా నుంచునే చేయాల్సిన అవసరం లేదు, కూర్చుని ఆన్ the spot చైర్లో కూడా చేసుకోవచ్చు మీ కంఫర్ట్ని బట్టి. కానీ వాళ్ళు కనుక ఈ ఆసనంని వాళ్ళ లైఫ్లో రెగ్యులర్గా ఇంక్లూడ్ చేసుకుంటే చక్కగా వాళ్ళకి స్పైన్ అనేది స్టిఫ్నెస్ అనేది పోతుంది. ఇలా రోజు రెగ్యులర్గా ఒక జస్ట్ 5 to 10 times చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరిగి ఆ స్టిఫ్నెస్ అనేది పోతుంది వాళ్ళకి బ్యాక్లో. ఇంకా ఎవరికి ఉపయోగం అంటే కాన్స్టిపేషన్. సో కాన్స్టిపేషన్ కూడా అంతే, మూమెంట్ లేక కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది కూడా వస్తుంది. సో ఇక్కడ మనం ట్విస్ట్ అయినప్పుడు ఇది ట్విస్టింగ్ ఆసన. ఇలా ట్విస్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే అబ్డామిన్ దగ్గర ట్విస్టింగ్ అనేది జరిగి వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రివెంట్ చేస్తుంది రాకుండా. అట్ the same time ఇక్కడ మనము ఈ ట్విస్టింగ్ పోస్కి వెళ్ళటం వల్ల ప్యాంక్రియాసిస్ అనేది స్టిమ్యులేట్ అయ్యి డయాబెటిక్ కూడా రాకుండా మంచిగా ఉపయోగపడుతుంది ఈ ఆసనం అనేది. ఈ ఆసనం చేయడం వల్ల రెగ్యులర్గా ఎంత బెనిఫిట్ అంటే మనకి డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ ఆసనము ఎవరు చేయకూడదో చూద్దాం. సో హెర్నియా, స్టమక్ ఇష్యూస్, లేదంటే స్పైనల్ ఇంజురీ ఉన్న వాళ్ళు కానీ, షోల్డర్ ఇష్యూ ఉన్న వాళ్ళు కానీ ఇది చేయకూడదు. Let's continue. ఇప్పుడు ఈ ఆసనం ఎలా చేయాలో చూద్దాం. కటి చక్రాసన. దీంట్లో కొంచెం వేరియేషన్స్ కూడా చూపిస్తాను ఎలా చేయాలో. చాలా సింపుల్ ఆసన, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, కూర్చుని చైర్లో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇలా చెప్పాను కదా, ఏ ఆసనం చేయాలన్నా ఫస్ట్ మనం తాడాసనంలోకి రావాలి. ఇట్లా కాళ్ళు రెండు దగ్గర పెట్టుకుని షోల్డర్స్ని రోల్ బ్యాక్ చేసుకోవాలి. సో ఇది తాడాసనం. నా స్లోగా 1 feet distance, shoulder with distance అంటారు. ఇలా లెగ్స్ని కొంచెం దూరం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్లోగా ఇన్హేల్ చేస్తూ 2 పామ్స్ని, 2 హ్యాండ్స్ని ఫ్రంట్కి స్ట్రెచ్ చేసి 2 పామ్స్ ఒకదానికొకటి ఎదురు బదురుగా పెట్టుకోవాలి. Palms facing each other. Okay, now take a deep breath in here. Now exhale చేస్తూ ట్విస్ట్ బ్యాక్కి ట్విస్ట్ అవ్వాలి. కాళ్ళు రెండు ఇట్లా స్ట్రైట్ గానే ఉండాలి, మీరు ఇలా ట్విస్ట్ అవ్వాలి. సో లెఫ్ట్ హ్యాండ్ ఇలా వెళ్ళేటప్పుడు ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది రైట్ షోల్డర్ మీద పడి ఈ రైట్ హ్యాండ్ అనేది ఇలా లోవర్ బ్యాక్ మీదకి వెళ్ళాలి. ఇలా ట్విస్ట్ అయిన తర్వాత you have to look at your right షోల్డర్ని చూడాలి. Now slowly again, slowly inhale, come to center. Now twist on the other side. Inhale here, exhale చేస్తూ ట్విస్ట్ అవ్వాలి.
ఇక్కడికి వెళ్ళాక ఇలా లెఫ్ట్ షోల్డర్ని చూడాలి. Now slowly inhale, come to center and relax. Okay, so ఇప్పుడు ఈ ఆసనం ఎలా చేయాలో చూసారు కదా. దీన్ని ఇప్పుడు మనం ఒక 10 టైమ్స్ రిపీట్ చేసుకుందాం. సో ఇలా ఫ్యూ ఫ్యూ ఆసనాస్ని ఒక 10 10 టైమ్స్ రెగ్యులర్గా పెట్టుకుంటే ఏ ఇష్యూస్ ఉన్న బ్యాక్ సంబంధించిన అన్నీ పోతాయి. Okay, let's continue for the 10 times. Slowly inhale, come to center. Exhale, twist back. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. Now slowly relax. ఇలా చేసిన తర్వాత now again ఒక్కసారి ఏదైతే చేశారో సేమ్ ఆసన ఒక సైడ్కి ట్విస్ట్ అయ్యి హోల్డ్ చేసుకోండి. Inhale, slowly exhale, twist back and look at your shoulder, hold the position for 10 count. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 and 1. Slowly inhale, come to center. Now slowly exhale, twist back. Another side. Hold the pose. Look at your shoulder. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and 10. Now slowly inhale చేసుకుంటూ జస్ట్ సెంటర్కి వచ్చేసి రిలాక్స్ అయిపోండి. ఇది కత్తి చక్రం ఎలా చేయాలో చూసారు కదా. ఇప్పుడు దీనిలో వేరియేషన్ ఏంటంటే మీరు ఒక వాల్ని వెనకాల వాల్కి ముందు ఇట్లా నుంచుని కొంచెం వాల్కి మీకు మధ్య డిస్టెన్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత స్లోగా ఇన్హేల్ మళ్ళీ చేసే ముందు ఒక్కసారి ఫస్ట్ తాడాసనంలో నుంచుని కొంచెం డిస్టెన్స్ తీసుకొని ఇందాకలాగానే toes little bit pointing out. Slowly inhale, come to center. నా స్లోగా ఇట్లా వెళ్తూ ఎక్సేల్ మీ పామ్స్ని ఇట్లా వాల్ పైన ప్లేస్ చేయండి. నా slowly inhale, come to center, place your palms on your wall. So మీకు ఎలా నచ్చితే ఈ ఆసనంని అలా లైక్ వాల్ సపోర్ట్ చేసుకోవాలనుకుంటే ఈ మెథడ్ యూస్ చేయండి. లేదు ఇలా చేసుకుంటా అంటే ఇలా.
లేదు అంటే ఇంకొక పద్ధతి ఏంటంటే, ఇంకొక మెథడ్ ఏంటంటే slowly inhale come to center. మీరు ఎంతవరకు వెళ్ళగలుగుతారో అంతవరకు ట్విస్ట్ అయ్యి మళ్ళీ అగైన్ మధ్యలోకి సెంటర్కి వచ్చేసేయండి. Again slowly inhale come to center, exhale twist. మీరు ఎంతవరకు ట్విస్ట్ అవ్వగలుగుతారో అంతవరకు చేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇలా మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోండి. Yes, this is Kati Chakrasana. ఎలా చేయాలో చూసారు కదా. Thank you so much. మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. సో నాతో మీరు రెగ్యులర్గా ఆన్లైన్ సెషన్స్కి అటెండ్ అవ్వాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి అండ్ నా రెగ్యులర్ యోగా సెషన్స్కి అటెండ్ అవ్వండి. Thank you so much.